ఈ అక్టోబర్ 10న కర్వాచౌత్ ఫెస్టివల్ని చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. నార్త్ ఇండియాలో ఎక్కువగా సెలబ్రేట్ చేసుకునే ఈ ఫెస్టివల్ని మన సెలబ్రిటీస్ జరుపుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేస్తూ విషెస్ని తెలియజేశారు. నార్త్ సైడ్ ఈ ఫెస్టివల్ని చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు. పెళ్ళైన మహిళలు భర్తల దీర్ఘాయుషు కోసం చేసుకునే ఈ పూజ సూర్యోదయం నుంచి చంద్రోదయం వరకు ఉపవాసం ఉండి గోరింటాకు పెట్టుకొని పూజలు చేస్తూ ఉంటారు. ఈ పండుగ కార్తీక మాసంలో చతుర్థ తిథి నాడు వస్తుంది. నటి కాజల్ అగర్వాల్, లావణ్య త్రిపాఠి మరికొంతమంది సెలబ్రిటీస్ ఈ ఫెస్టివల్ ని జరుపుకొని ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. నటి లావణ్య త్రిపాఠి వరుణ్ మ్యారేజ్ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ కర్వాచౌత్ పండుగను చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంది. రీసెంట్ గానే పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన లావణ్య త్రిపాఠి తన బాబుతో కలిసి ఈ పండుగని సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది అంటూ ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా కూడా విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. నటి రకుల్ ప్రీత్ సింగ్ కూడా తన కర్వాచౌత్ ఫెస్టివల్ కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. మన సెలబ్రిటీస్ కర్వాచౌత్ ఫెస్టివల్ సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.